తిరుపతి జిల్లా వాకాడు గ్రామ సచివాలయం ఒకటి కార్యదర్శిగా పనిచేస్తూ పదోన్నతిపై వెంకటగిరి మండలానికి ఈఓపీఆర్డీగా బదిలీ అయిన ఎస్ ఉమామహేశ్వరరావును శుక్రవారం శ్రీశక్తి భవన్లో ఎంపీడీఓ I Venkateswarlu, గ్రామ సర్పంచ్ బండి వెంకటరత్నమ్మ మరియు మండల పరిషత్ సిబ్బంది, గ్రామ సచివాలయాల కార్యదర్శులు, గ్రామ మహిళా సంరక్షకురాలు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఉమామహేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, మండలంలోని పంచాయతీ కార్యదర్శులు, పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మహిళా పోలీసు వాళ్ళ హస్బెండ్ రమేష్ గారు సన్మానిస్తున్నారు. ఎన్ని సంవత్సరాలు అంటే వాకాడు పంచాయతీ ఏర్పడినప్పటి నుంచి ఏర్పడిన ఉంటారు.
తర్వాత సార్ సార్ దగ్గరికి నేను వెళ్ళినప్పుడు నువ్వు ఇట్లా తెలుసుకోవాలమ్మా అన్నప్పుడు సార్ నాకు ఎందుకు అవసరం లేదని చెప్పారు. కానీ దాని గురించి బాగా వివరించి నాకు నాకు అసలు జీరో స్థాయి నుంచి ఉన్నాను, నేను ఇప్పుడు ఒక టెన్ పర్సెంట్ నేర్చుకున్నానంటే అది సార్ వల్లేను. నాకు అవసరం లేదు సార్ అన్నప్పుడు అమ్మ నాలెడ్జ్ కోసం నీకు అవసరం ఉన్నా లేకపోయినా తెలుసుకో అమ్మా అని చెప్పి ప్రతి విషయాన్ని కూడా నేను అడిగిన ప్రతిసారి విసి విసుక్కోకుండా చెప్తున్నారు. నేను ఇప్పుడు ఈ మండలం మీద చాలా మందికి తెలిసానంటే అది ఒక సార్ వల్లేను. అంటే సార్ నాకు వర్క్ నేర్పించడం వల్ల నేను మిగతా అధికారులందరికీ కూడా బాగా మంచి పేరు తెప్పించుకున్నాను సార్. సార్ అదంతా మీ వల్లేను, నా వల్ల అయితే కాదు సార్. మీ దయ వల్ల నేను ఇంతమందిలో చాలా మంచి పేరు తెచ్చుకున్నాను సార్. అందరు నన్ను ఈరోజు గౌరవిస్తున్నారంటే అది మీ వల్లే సార్. Thank you sir.
నేను ఇక్కడ దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను కాబట్టి అందరికీ కూడా ఉండి వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా మా కార్యదర్శులకైతే నేను అందరినీ రే అని పిలుస్తాను. ఎందుకంటే వాళ్ళందరూ నాకన్నా చాలా చిన్న చిన్నోళ్ళు. ప్రబలగా చెప్పినట్టు అమ్మాయి నా దగ్గర నేర్చుకున్నా బాగా దాంట్లో బాగా ఆరితేరింది. అది నా విషయం, నా గొప్ప విషయం కాదు. ఆ అమ్మాయి నేర్చుకునే బట్టి మనం చెప్పిన నాకు తెలిసిన నాలుగు మాటలు నేను నేర్పించాను. అంతేగాని నేను పెద్ద వర్కర్ని సార్ వాళ్ళంతా చెప్పడం అది భాగం కాదు. కానీ ఈ ప్రమోషను సార్ చెప్పినట్టు నాకు చాలా లేట్గా వచ్చింది. కానీ సార్ చెప్పినట్టు మళ్ళీ వాకాడికి వచ్చేదంటే వాకాడులో మళ్ళీ నేను మళ్ళీ పాత అనగానే చూస్తారు కానీ కొత్త మొగ చూడరు అని చాలా మంది అంటారు. అందువల్ల చూద్దాము పరిస్థితిని బట్టి. ఈరోజు ట్రాన్స్ఫర్ జీవో ఏదో వచ్చింది. అదే కాక మాకు సార్ అంటే పెద్ద దిక్కుగా ఉన్నాడు అన్నిటికీ. గోపి సార్ తర్వాత ఆయన మాకు పెద్ద దిక్కు. ఇంకా అంతకన్నా పెద్దవాళ్ళు లేరు మండలంలో. ఈ నెలలో ఏవో సార్ కూడా రిటైర్డ్ అవుతున్నారంట. కాబట్టి నేను ఏదైనా కోపంగా మా స్టాఫ్, ముఖ్యంగా మా స్టాఫ్ ఏదైనా అరిచుంటే, ఏదైనా పని విషయంలో అరిచుంటా కానీ వాళ్ళ పర్సనల్గా ఎవరిని నేను అరిచున్నాను. కానీ సుధాకర్ నడిచానంటే సుధాకర్ నేను పని చేశాను అంటే వందల అంతే క్లియర్. అది కావాలంటే ఎవరు కమిషనర్ గారి నుంచి కాపీ తెప్పిస్తాను నేను. అంతేగాని డీడీఓ ఏం చెప్పాడో అది మీరు చేయాల్సిందే సచివాలయం స్టాఫ్. దానికి ఎలాంటి మేము డైరెక్ట్గా రాసామంటే మీరు ఇబ్బంది పడతారు. కానీ ఎందుకని చెప్పి అంత దూరం ఏదో ఫ్రెండ్లీగా గుమస్తా కాదు, ఇంకా ఎక్కువగా యాక్ట్ యాక్ట్ చేసి నాకు ప్రతి రికార్డు రాసిచ్చే దాంట్లో సహకరించింది. ఇప్పుడు అంటే మన సీనియర్ అసిస్టెంట్ సార్ అయితే ఆయన చెప్పలేదు, మేము ఆయన కొత్తగా వచ్చినా కూడా అంతా కలిసి ఉండేవాళ్ళము. ఇప్పుడు చైతన్య, తేజ, మన రుణం వాళ్ళు, ఆమె అమ్మాయి, వీళ్ళందరూ కూడా మన అందరం అందరం కలిసిమెలిసిపోయాం. కానీ ఎవరి మీద కోపాలు గిపాలు అయితే లేవు. ముఖ్యంగా మా సెక్రటరీలందరూ నేను ఈవార్డీగా చాలా కాలం ఇన్ఛార్జిగా చేశా. అప్పుడు కూడా నాకు వాళ్ళు సకాలంలో రికార్డులు ఇస్తా, ఏదో వాళ్ళు ఒకవేళ రాయకపోయినా నేనే రాసుకుని ఏదో మీటింగ్ పోయి నేను తట్టాలు నేను పడేవాడిని. అటువంటి అందరూ కోఆపరేట్ చేశారు, అందరికీ చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా మా తలారులు అంటే మన పరశురామయ్య కానీ, వాడు భాస్కర్ కానీ, వీళ్ళందరూ కూడా నాకు చాలా విషయాల్లో సహకరించి మాకు రెవెన్యూ తరఫున కూడా మాకు మంచి ఇది ఇచ్చారు. ముఖ్యంగా మా శత్రువు ఒక ఉంది, ఏఎన్ఎం అమరావతి అని, ఆమె ఆమెకి మేము ఎప్పుడు ఫైట్ చేస్తుంటున్నాము. కానీ పని విషయంలో ఫైట్ చేసామే కానీ ఎప్పుడు పర్సనల్గా అయితే ఏం చేయలేదు. కాబట్టి మన రెండు సచివాలయాలు మా గ్రామంలో అందరూ బాగా, అందరూ మన సచివాలయంలో స్టాఫ్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ పేరు పేరున మంచి పనిచేసేవాళ్ళు. ముఖ్యంగా రాఘవులు ఒక గైడ్ అనుకోవాలా, ఏదైనా డౌట్ ఉన్నా కూడా పాపం మాకు స్పెషల్ ఆఫీసర్ ఉండేది. అప్పుడు కూడా సరే ఏంటంటే ఆయన దీంట్లో పోతా ఉండేది. అంటే.
మాట్లాడతారంట.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.